Welcome to Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో రాబోతున్నటువంటి నోటిఫికేషన్ AP High Court District కోర్టుకి సంబంధించిన నోటిఫికేషన్. ఆల్రెడీ మనం ఇంతకు ముందే చెప్పడం జరిగింది, ఈ నోటిఫికేషన్ డిసెంబర్లో రాబోతుంది అని చెప్పి. కాకపోతే డిసెంబర్లో ఏదైతే ప్రమోషన్ లిస్ట్ ఉన్నాయో అవి ఆలస్యం కావడం వల్ల అతి త్వరలో ఈ నోటిఫికేషన్కి విడుదలకు సిద్ధమైంది. దీనికి అనుగుణంగానే వరుస పెట్టి అన్ని రాష్ట్రాల్లో కూడా మనకి హైకోర్టు అండ్ జిల్లా కోర్టుల నోటిఫికేషన్లు విడుదలవుతున్నాయి. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో మనకి జనవరి 4th మనకి నోటిఫికేషన్ కూడా విడుదల కావడం జరిగింది. క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. అంటే మనకు హైకోర్టు డిస్టిక్ కోర్టు ఉద్యోగాలకు సంబంధించి ఒక క్యాలెండర్ని వాళ్ళు రిలీజ్ చేశారు. కాకపోతే ఇక్కడ ఈ యొక్క హైకోర్టు ఉద్యోగాలకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అతి తక్కువ కాలంలోనే ఎగ్జామ్స్ అనేటువంటి కండక్ట్ చేస్తారు. కాబట్టి ఈ ఏపీ హైకోర్టు నోటిఫికేషన్స్లో ఏ ఏ ఉద్యోగాలు రాబోతున్నాయి, వాటి క్వాలిఫికేషన్స్ ఏంటి, వాటి సిలబస్ ఏంటి అనేటువంటిది మీరు ముందుగా తెలుసుకుని ఉన్నట్లయితే రాబోయేటువంటి నోటిఫికేషన్లో జాబ్ ఈజీగా అందిపుచ్చుకోవచ్చు. ఈ మంత్లో మనకు నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మరి తెలంగాణలో జనవరిలో నోటిఫికేషన్ అయితే ఇచ్చి ఏప్రిల్ ఎండింగ్లో ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. వాళ్ళకి దాదాపుగా 110 రోజులు సమయం అయితే ఇవ్వడం జరిగింది. మనకు కూడా అంతే షార్ట్ టర్మ్ ఉంటుంది, సిలబస్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీరు ప్రిపేర్ అవ్వాలని అనుకున్నప్పుడు మాతో మా ఇంటిగ్రేటెడ్ లాంగ్ టర్మ్ మెంటార్షిప్లో జాయిన్ అవుతే ఈ యొక్క కోర్టు ఉద్యోగాలకి ఇంటెన్సివ్ బ్యాచ్గా స్టార్ట్ చేసి షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలో మనకి షార్ట్ కట్స్ తోటి సిలబస్ కంప్లీట్ చేయించి మిమ్మల్ని 100% కోర్టు ఉద్యోగంగా మార్చే విధంగా మన ప్రోగ్రామ్ అయితే తీసుకోవడం జరుగుతుంది. 10th class నుంచి డిగ్రీ వరకు అందరికీ కూడా ఈ ఉద్యోగాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ యొక్క మెంటార్షిప్లో జాయిన్ అవ్వండి. క్లాసులు కానీ, మెటీరియల్ కానీ, షెడ్యూల్ కానీ ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేసి మీతో 100% సిలబస్ కంప్లీట్ చేయించి మీతో కోర్టు ఉద్యోగం కొట్టించే విధంగా మన కోచింగ్ అయితే ఉంటుంది. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కొత్త బ్యాచ్ మనకి వెరీ సూన్ స్టార్ట్ చేస్తున్నాం, ఎక్స్క్లూజివ్లీ ఫర్ కోర్ట్ కోసం అనమాట. సో మరి high court and district court ఉద్యోగాలకు సంబంధించి చూసుకున్నట్లయితే అసలు ఈ యొక్క హైకోర్టు డిస్టిక్ కోర్టు ఉద్యోగాలకు సంబంధించి ఏ ఏ ఉద్యోగాలకు నోటిఫికేషన్ పడబోతుంది అని చూసుకుంటే మనకి తెలంగాణలో కూడా ఇవే నోటిఫికేషన్స్ అనేటువంటి రిలీజ్ చేశారు. అక్కడ దాదాపుగా 1800 ఇచ్చారు, మనకి అంతకంటే ఎక్కువే ఉండేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక్కడ చూసుకుంటే office subordinate, process server, driver light vehicle, అదేవిధంగా record assistant, copyist, examiner, field assistant, type assistant, junior assistant, stenographer grade 3, అదేవిధంగా ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలు. ఇక దీంతో పాటుగా driver, assistant driver, assistant overseer, అదేవిధంగా typist, assistant examiner and overseer, computer operator అనేటువంటి ఉద్యోగాలకు ఈ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కాబోతున్నాయి అనమాట. అంటే ఇవన్నీ కూడా రాబోతున్నటువంటి ఉద్యోగాలు. తెలంగాణలో అన్ని కేటగిరీల్లో రెండు రకాలుగా డివైడ్ చేశారు, టెక్నికల్ అండ్ నాన్ టెక్నికల్ అని చెప్పేసి. టెక్నికల్ అనేటువంటి వాటికి ఎవరికైతే టైపింగ్ టెస్ట్ అవసరం లేదో, కంప్యూటర్ టెస్ట్ అవసరం లేదో వాళ్ళని నాన్ టెక్నికల్ కేటగిరీగాను, టైపింగ్ అండ్ కంప్యూటర్ కావాల్సినటువంటి వాళ్ళను టెక్నికల్ కేటగిరీగాను డివైడ్ చేసి రెండు రకాలుగా నోటిఫికేషన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకు కూడా అదే విధమైనటువంటి నోటిఫికేషన్ అయితే త్వరలో రాబోతుంది. ఇంకొక డౌట్ అందరూ అడుగుతున్నారు, తెలంగాణలో కోర్టు ఉద్యోగాలకు అందరం అప్లై చేసుకోవచ్చు అని. ఖచ్చితంగా మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే అక్కడ 5% అంటే నాన్ లోకల్ కేటగిరీలో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి మొత్తం ఉద్యోగాల్లో 5% కేటగిరీ ఏదైతే ఉందో, 5% ఓపెన్ ఏదైతే ఉందో ఆ ఓపెన్లో మీరు పోటీ పడడానికి అవకాశం మాత్రమే ఉంటుందన్నమాట.
దాన్ని బట్టి మీరు అప్లై చేసుకోవచ్చా లేదా అనేటువంటిది ఆలోచించుకోండి. సో మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఏ పోస్ట్కి ఏ క్వాలిఫికేషన్ ఉండాలి అనేటువంటిది కూడా మనం ఇక్కడ క్లియర్గా చూద్దాము. ఏపీ హైకోర్టుకి సంబంధించి మనం చూసుకున్నట్లయితే టైపిస్ట్ ఏదైతే ఉందో టైపిస్ట్కి ఎలిజిబిలిటీ కనుక చూసుకుంటే డిగ్రీ అనేటువంటిది కంప్లీట్ చేసి ఉండాలి. దాంతోపాటుగా మీకు type writing certificate, type knowledge అనేటువంటిది ఉండాలన్నమాట. అదేవిధంగా కాపీయిస్ట్ అండ్ టైపిస్ట్ ఉద్యోగాలకి ఇక్కడ మనకి గ్రాడ్యుయేషన్, ఏ గ్రాడ్యుయేషన్ అయినా మీరు కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా టైప్ అనేటువంటిది వచ్చి ఉండాలి. AP high court section officer చూసుకుంటే ఆ సెక్షన్ ఆఫీసర్కి మాత్రం 5 years law degree అనేటువంటిది ఉండాలి. అదేవిధంగా AP high court office subordinate ఉద్యోగం చూసుకుంటే 7th class pass అయితే సరిపోతుంది ఆఫీస్ సబార్డినేట్ ఉద్యోగాలు. అదేవిధంగా AP high court assistant and examiner చూసుకున్నట్లయితే ఇక్కడ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉంటే సరిపోతుంది, డిగ్రీ చదివితే సరిపోతుంది. High court assistant section officer చూసుకుంటే 5 సంవత్సరాలు లా డిగ్రీ చేసి ఉండాలి. స్టెనోగ్రాఫర్ చూసుకుంటే గ్రాడ్యుయేషన్ ఉండాలి, టైప్ సర్టిఫికేట్ ఉండాలి. రికార్డ్ అసిస్టెంట్ చూసుకుంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. ప్రాసెస్ సర్వర్ చూసుకుంటే 10th class qualification ఉంటే సరిపోతుంది. ఓవర్సర్ చూసుకుంటే డిగ్రీ అనేటువంటిది ఉండాలి. ఇక దీంతో పాటుగా ఆఫీస్, అదేవిధంగా AP high court office subordinate చూసుకుంటే 7th class, AP high court overseer చూసుకుంటే డిగ్రీ అనేటువంటిది ఉండాలి. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ చూసుకుంటే మనకి డిగ్రీ అనేటువంటిది ఉండాలన్నమాట. అంటే ఇక్కడ 10th class నుంచి డిగ్రీ క్వాలిఫికేషన్, 7th class నుంచి డిగ్రీ క్వాలిఫికేషన్ మీకు ఏది ఉన్నప్పటికీ కూడా ఇందులో ఉన్నటువంటి ఏదో ఒక ఉద్యోగానికి మీరు ఎలిజిబుల్ అయితే అవుతారు. వీటిని మీరు ప్రిపేర్ అవ్వచ్చు. సో మరి వీటికి ఏది, దేనికి ఏ సిలబస్ ఉంటుంది అనేటువంటిది కూడా మనం ఇక్కడ క్లియర్గా డిస్కస్ చేద్దాము. మరి సిలబస్ చూసేటప్పుడు మనం ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. మీకు కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మీకే వ్యక్తిగతంగా షెడ్యూల్ అనేటువంటిది డిజైన్ చేసి, సో మరి వ్యక్తిగతంగా షెడ్యూల్ అనేటువంటిది డిజైన్ చేసి మీరు ఏ రోజు ఏం చదవాలని చెప్పి దానికి తగ్గట్టుగా క్లాసెస్ అందించి, క్లాసెస్కి అనుగుణంగా మెటీరియల్ ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేసి రిజల్ట్ ఇచ్చి మిమ్మల్ని చదివించి 100% ఈ జాబ్ కొట్టే విధంగా మన ప్రోగ్రామ్ ఉంటుంది. 2000 రూపీస్కి 2 years validity. Court ఉద్యోగాలకే కాకుండా రాబోయేటువంటి ఆర్టీసీ ఉద్యోగాలకి కానీ, అదేవిధంగా ఎండోమెంట్కి కానీ, గ్రూప్ 2 కానీ అన్ని విధాలుగా ఉపయోగపడే విధంగా the best course అయితే మనం అందిస్తున్నాం. మరి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి ఆసక్తి ఉంటే. మరి సంక్రాంతి తర్వాత కొత్త బ్యాచ్ అయితే ప్రారంభిస్తూ ఉన్నాం. సో మరి ఇక్కడ చూసినట్లయితే మనకి ఏపీ హైకోర్టు డ్రైవర్కి సంబంధించి చూసుకుంటే జనరల్ స్టడీస్ 40 మార్క్స్, ఇంగ్లీష్ 10 మార్కులు, మెంటల్ ఎబిలిటీకి 30 మార్క్స్, డ్రైవింగ్కి 20 మార్క్స్ అనేటువంటి ఉంటాయి. హైకోర్టు అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ అనేటువంటిది ఉండాలి. దీంతో పాటు కాపీయిస్ట్ ఉద్యోగం చూసుకుంటే 40 GS, 40 English టైప్కి 20 మార్క్స్ ఉంటాయి. అదేవిధంగా అసిస్టెంట్ ఓవర్సీర్ చూసుకుంటే GS 40, English 40 అండి. అదేవిధంగా మీరు మిగిలినటువంటి ఉద్యోగాలు చూసుకున్నట్లయితే క్వాలిఫికేషన్స్ కనుక చూసుకుంటే, సారీ సిలబస్ కనుక చూసుకుంటే టైపిస్ట్ ఎగ్జామ్కి మనకు English 40, GS 40, high court typist and copyist English 40, GS 40, టైప్కి 20. అదేవిధంగా సెక్షన్ ఆఫీసర్ చూసుకుంటే GS 30, English 30, లాకి 20. అదేవిధంగా సబార్డినేట్ చూసుకుంటే GS 40, English 10, mental ఎబిలిటీకి 30 మార్క్స్ అనేటువంటిది కేటాయిస్తారు. ఇక్కడ ఈ అన్ని ఉద్యోగాలకు కూడా సంబంధంగా మనం క్లియర్గా చూసుకున్నట్లయితే ఏవైతే టెక్నికల్ పోస్ట్ ఉన్నాయో వాటికి మెంటల్ ఎబిలిటీ యాడ్ అవుతుంది. మిగిలిన ఉద్యోగాలకు చూసుకుంటే ఇంగ్లీష్ అండ్ GS 40 40 మార్క్స్కి మనకి ఈ సిలబస్ అనేటువంటిది ఉంటుంది అనమాట. కాబట్టి ఈ ఎక్స్క్లూజివ్ హైకోర్టు క్లాసెస్ కూడా మనం స్టార్ట్ చేసాము. 399 రూపీస్కి సంక్రాంతి ఆఫర్లో భాగంగా నడుస్తుంది. ఆ క్లాసెస్ కావాలంటే అవి తీసుకోవచ్చు. లేదా మెంటార్షిప్ కావాలనుకున్నప్పుడు, కంప్లీట్ ప్రోగ్రామ్ కావాలన్నప్పుడు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో ఈ క్వాలిఫికేషన్స్తో ఈ యొక్క ఉద్యోగాలకు ప్రత్యేకత ఏమిటి అంటే మీరు విత్ ఇన్ 6 మంత్స్లో గవర్నమెంట్ జాబ్లో కూర్చుంటారు. ఈ రోజు నుంచి ప్రిపరేషన్ మొదలు పెడితే 6 నెలల్లో గవర్నమెంట్ జాబ్లో గ్యారంటీగా వచ్చే జూన్ కల్లా మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయిపోతారనమాట. మిగిలినటువంటి వాటికి చూసుకుంటే మనం ఎదురు చూడాల్సిన పరిస్థితి అనేటువంటిది ఉంటుంది, ఎగ్జామ్ ఎప్పుడు అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ అట్లా కాదు, నోటిఫికేషన్ వచ్చిందంటే ఎగ్జామ్ పెట్టడం, జాబ్ తీసుకోవడం అనేటువంటిది కంప్లీట్గా ఒక 6 నెలల లోపే మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ అవ్వాలనుకుంటే కనుక ముందుగా మీరు దీనికి ప్రయారిటీ అనేటువంటిది ఇవ్వండి. నెక్స్ట్ నోటిఫికేషన్ త్వరలో తర్వాత వస్తాయి, వాటికి తర్వాత అయితే ప్రిపేర్ అవ్వచ్చు. కాబట్టి 100% వచ్చేటువంటి నోటిఫికేషన్, నేను ఫస్ట్లో నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పినప్పుడు చాలా మంది కింద కామెంట్స్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఏమైంది, తెలంగాణలో నోటిఫికేషన్ రిలీజ్ అయింది 4 రోజుల కిందట. ఇప్పుడు నెక్స్ట్ రాబోయేటువంటిది మనకే కాబట్టి 100% ఈ నెలాఖరికి కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ కానీ నోటిఫికేషన్ వస్తుంది, వచ్చి తీరుతుంది. వచ్చిన 90 రోజులు ఎగ్జామ్ కండక్ట్ చేసేస్తారు. కాబట్టి ప్రిపరేషన్స్ ఇమీడియట్ గా మీరు స్టార్ట్ చేయండి. ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ షార్ట్ టర్మ్ లో పెద్దగా కష్టపడక్కర్లేకుండా గ్రూప్స్ స్థాయిలో మనకి ఇక్కడ ఎగ్జామ్స్ అయితే ఉండవు, అంత కష్టం అయితే ఉండదు. కాబట్టి ఒక యావరేజ్ ప్రిపరేషన్తో ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అవ్వాలి అంటే మీకు ఉండేటువంటి ఏకైక మార్గం ఈ కోర్టు ఉద్యోగాలు మాత్రమే. ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి.